నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రహదారి మార్గం దుమ్ముమయం... దారి చూడు దుమ్ము చూడు మామ అన్నట్టు ఈ రహదారి మొత్తం మంచు కురుస్తున్నట్టుగా నిత్యం దుమ్ముతో దుమ్ము లేపుతా ఉంది. ప్రయాణికులకు ప్రాణ సంకటంగా తయారైంది. ఆ కథేంటో తెలుసుకుందాం మా SR7TV కథనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మరియు వెంకటాపురం మండలంలోని ఎదిరా కాలనీకి సంబంధించిన గ్రామ ప్రజలు నిత్యం దుమ్ము వారింట కుమ్మేస్తుందని, ఆహారం తీసుకుంటున్న దుమ్మును కూడా నోట్లోకి తీసుకునే పరిస్థితి వస్తుందని, పడుకున్న దుప్పట్లపైన మంచంపైన దుమ్ము పడి ఉంటుందని, ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయే పరిస్థితి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందని, ఇక్కడ ప్రజలు కొందరైతే అనారోగ్యం పాడి శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ నిత్యం ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని చెప్పుకొస్తున్నారు. మరికొందరు ఈ దుమ్ము ధూళితో శరీరంపై దురద దద్దుర్లు వస్తున్నాయని, ఇంట్లో వాడే ప్రతి వస్తువుల్లో దుమ్ము ఉంటుందని కన్నీరు పెట్టుకుంటున్నారు. ప్రతి వస్తువు దుమ్ముతో నిండి ఉంటుందని, ఆహారం తింటున్న దుమ్ము నోట్లోకి వెళ్తూ ఉందని, ప్రతి వస్తువు పైన దుమ్ము ఉండటంతో చేసేది ఏమీ లేక సర్దుకుపోతున్నామని, అనారోగ్యం పాడిన పడుతూ డబ్బులు ఖర్చు చేస్తున్న పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు లబోదిబోమన్నారు. Reporting SR7TV NEWS, Telangana state incharge.
ఇవాళ మాకేం లేదు కదా. ఇవాళ అడిగితే ఏమంటారంటే, మాకు రాకుంటే ఏం తింటారు అంటారు, ఏం తింటారు అంటారు బిడ్డ. రమ్మంటారు రండి కానీ.
బాగా దుమ్ము వస్తుంది మా ఇళ్ళల్లో, బాగా దుమ్ము వస్తుంది. ఇల్లు వదిలిపెట్టి పోయేటట్టే ఉన్నాం మేమైతే.
ఏ ఊరమ్మా ఇది?
మా దగ్గర కాలనీ.
బిడ్డ.
మాకు ఆడే భూమి లేదు, జాగ లేదు, మాకు ఏం లేదు. కష్టం చేసుకొని బతికేటోళ్ళం.
కూలే, మాకు ఏం లేదు.
రెక్కల కష్టం చేసుకుంటేనే బువ్వ.
మరి దుమ్ము వల్ల పంటలకు ఏమన్నా
అదిగో చూడండి, అన్న చెట్లు చూస్తూనే ఉన్నారు, పూల చెట్లు, కాయలు చూస్తూనే ఉన్నారు. ఏం లేదు బిడ్డ.
కోయలేదు అసలు.
ఏం లేదు.
అట్లా దుమ్ము బయట మొత్తం పోతాను.
ఎంత నష్టం వచ్చి ఉంటుందమ్మా?
అదిగో చూడండి అదంతా.
అంటే
చాలా అయినాయి బిడ్డ, చాలా అయినాయి కానీ
పెట్టుబడి మనకు అప్పుడే రేటు రాదు.
రాదు కదా బిడ్డ. మేము యాగో నీళ్ళు లేవు ఈడ, ఏమి ఆదరు లేదు.
ఎకరానికి 2 లక్షలు అయితే, 2 లక్షలు అయితే మరి పెట్టుబడి రావట్లేదు. చేన్లు ఖరాబ్ అయినాయి, ఇళ్ళల్లో దుమ్ము, ఏది పట్టినా దుమ్మే.
ఆరోగ్యం మంచిగా ఉంటుందమ్మా మీ అందరిది? ఏమో జలుబు?
దగ్గు, జలుబు బట్టి తుమ్ములు, జలుబు ఎక్కువ.
మరి ఎక్కడ ఈ ఇల్లు ఎందుకు ఖాళీ చేశారు చాలా మంది?
పని లేదు సార్ ఇక్కడ. పని లేదు, భూమి లేదు, జాగ లేదు. అలసపోతారు చాలా మంది.
అలసపోతాను
అలసపోతారు చాలా మంది.
అట్లా అయిపోతారు సార్. లేకపోతే ఊరు వదిలిపెట్టి ఎందుకు పోతారు? ఈ ఊర్లో అసలు ఎవరు
అన్న, మీరు చెప్పండి అన్న, ఏంటి అసలు పరిస్థితి ఏంటి?
ఇందిరా కాలనీ అంతే ఇక. అసలు ఇళ్ళల్లో దుమ్ము పడి అసలు అన్నం గిన్నం వండుకునే అవకాశం లేదు. మొత్తం దుమ్మే. పిల్లలు జల్లలు అసలు పడుకోవడానికి కానీ నైట్ పగలు అవకాశం లేదండి. మొత్తం దుమ్మే. రోడ్డు పాయింట్ ఉన్నాం మేము, ఎదురు కాలనీ మాది.
ఎన్ని ఇల్లు ఉంటాయండి ఇక్కడ?
ఒక 30 ఇళ్ళు ఉంటాయి. ఒక 30 ఇళ్ళు దాకా.
30 ఇళ్ళు ఉంటాయి. 30 ఇళ్ళకి ఇదే పరిస్థితి?
మొత్తం ఇదే పరిస్థితి.
మరి కొన్ని ఇళ్ళు ఖాళీగా ఉంటున్నాయి.
వాళ్ళు ఉన్నారు కానీ పనులకు వెళ్ళారు, పనులకు వెళ్ళారు.
ఇక్కడ ఏమి పరిస్థితి లేదు.
లేక పనికి వెళ్ళారు.
ఇక్కడ ఒక కూలింగ్ చూసే వాళ్ళు లేరు, ఒక తాగడానికి నీళ్ళు సరిగ్గా లేవు. ఇది దుమ్ము అట్లా.
వాటర్ వస్తున్నాయి?
వాటర్ ఉందిలే.
ఏ వాటర్ వస్తున్నాయండి?
పై వాటర్ ఒకటి ఉంది, ఆల్రెడీ వాటర్ ఉంది.
మీకు డైలీ వస్తాయి వాటర్? వాటర్ ప్రాబ్లం లేదు.
వాటర్ ప్రాబ్లం లేదు.
ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎట్లున్నాయి?
ఆరోగ్యం కూడా అంతే, పిల్లలకు జలుబు, దగ్గు, దుమ్ములు.
చేసి గుండెకు బట్టి ఇక డాక్టర్ల దగ్గర కురుకుడు, ఒత్తుడు, డబ్బులు ఖర్చు అవుడు.
మొన్న కూడా నేను భద్రాచలం పోయి
డబ్బులు అవుతాయి, ఎగసాలు ఖరాబ్ అవుతాయి, లక్షలతో పోతాను, ఏం లేకుండా
10 రోజుల క్రితం నేను భద్రాచలం కూడా జ్వరం వచ్చి బాగా రక్త కణాలు పడిపోయి.
దీనికి కారణం ఏంటంటారు?
ఇదే డస్ట్.
డస్టే.
దానివల్ల తోటలు కూడా పోతాను.
మా ఫ్యామిలీ మొత్తం భద్రాచలం 4 రోజులు.
అది మీదేనా అది?
అది మొక్కలు వేసుకుంటే, మొక్కలు కొని వేసుకుంటే అది ఏమైతుంది? దుమ్ము బట్టి
తినే పూత కూడా, తినే కాయలకు కూడా పూత లేదు బిడ్డ.
ఇక ఏమి లేదు, ఒక పొలం లేదు, ఏం లేదు.
ఇక ముసలి వాళ్ళం అయితే
కష్టం చేసుకుంటే తినాలి.
ఇళ్ళల్లో బతుకుతానంగా మీ
లేకుంటే లేదు. రోగాలు వచ్చినా, నొప్పి వచ్చినా, మీ
మీరు వచ్చినందుకు మీదే దయ, మేము పబ్బతి పట్టి మొక్కుతాను, మీరే దేవుడు కావాలి.
కూలి చేసుకోవటం. మాకు ఏం లేదు. మాకు నీళ్ళ వల్ల సదుపాయం లేదు, రోడ్డు వల్ల
ఏది లేదు బిడ్డ, మాకేం ఇది లేదు.
ఇప్పుడు ప్రజెంట్ 40 మంది వరకు ఉంటారా? ఈ 40 మంది పరిస్థితి ఇదే, అనారోగ్యం, ఏదో ఒక అనారోగ్యం.
మా ఊరు మొత్తం ఇదే పరిస్థితి మాకు. ఒకళ్ళు మంచి, ఒకళ్ళు చెడు, మొత్తం మా పరిస్థితి మొత్తం ఇదే. ఇక మాకేం లేదండి.
చూడండి నాన్న పూత.
అవకాశం కూడా లేకుండా అయింది.
చెట్లు కూడా కాయట్లేదు.
లేదు, అసలు ఏది లేదు, అంతా పోయింది.
ఎట్లా మరి దీనికి సొల్యూషన్ ఏమిటంటారు?
ఇక మీరు చూసి, ఇక మీ అసంటోళ్ళు చూసి దయచేస్తేనే ఏదన్నా కొంచెం మాకు దారి దొరుకుతుంది అనుకో.
మళ్ళీ చెప్పమ్మా.
ఇసుక లారీల వల్ల దుమ్ము బాగా వస్తుంది మాకు. ఇంట్లో పండుకునే అవకాశం లేదు. అన్నం వండుకుందాం తిందాం అన్న దుమ్ము అంతా అన్నంలో పడుతుంది, నీళ్ళల్లో కూడా దుమ్మే పడుతుంది. ఇసుక లారీలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో మా ఊరు కాలనీ మొత్తం ఇట్లా ఇదే ప్రకారం.
సార్ మాది నా పేరు
ఒక చెట్టు మీద కాయ ఉంటలేదు, ఏం ఉంటలేదు అసలు. ఇక అదేనండి మాకు ఆ ప్రాబ్లమే అది. మాకు సెంటు భూమి లేని వాళ్ళం పోయి పోయి వచ్చి ఇంత వండుకొని తిందామన్నా ఆ దుమ్ము వల్ల ఏది తిందామన్నా భయం అవుతుంది. అట్లనైనా జ్వరాలతో హాస్పిటల్ పాలవుతాను, గవర్నమెంట్ హాస్పిటల్ పోయి బాగా అయ్యి వస్తాను.
ఇదిగో సార్ ఇప్పుడు
అదేనండి ఇక మా ప్రాబ్లమే అది. ఇక మేము ఇంట్లో ఉన్న చెట్లకు కూడా దుమ్మే పడతాను.
2 ఎకరాల కూరగాయ మొక్కలు కానీ
ఏ చెట్టు వేసుకుందా అన్న దుమ్మే, ఏమన్నా తిందామన్నా కాయగూరలు తిందామన్నా కానీ అవకాశం లేకుండా అవుతుంది మాకు ఆ లారీల వల్ల, ఇసుక ర్యాంపు వల్ల.
కూరగాయ మొక్కలు, ఇసుక ర్యాంపు, ఇసుక లారీలు సార్. వండుకునే తినే పరిస్థితి కాదు.
దేనికంటారు?
దుమ్ము, జస్ట్ రోడ్డు పాయింట్, రోడ్డు పాయింట్ ఉన్నాం. జస్ట్ చూడండి, ఇది పొలం చేను నాది సమస్యల ఎదుర కాలనీ, ఎస్సీ సమస్యల ఎదుర కాలనీ, ఇది నా ఇల్లు. ఈ 30 ఏళ్ళలో కూడా ఇదే జస్ట్ పడుకోలేక కూర్చోలేకపోతాను.
అన్నం తినే పరిస్థితి అవుతుందా?
అన్నం తినే పరిస్థితి. నేను ఇగో మా ఆవిడ నేను ఇద్దరం కలిసి ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో 9 రోజులు జస్ట్ జలుబు, దగ్గు, జ్వరం వచ్చి మొన్న మొన్న బయటకు వచ్చింది. ఇప్పటికి కూడా ఇగో నాకు రక్త కణాలు పడిపోయి, మా ఆమెకు రక్త కణాలు పడిపోయి ఇగో నిన్న మొన్న చేరుకున్నాం భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్.
డబ్బులు లేక మా పరిస్థితి ఇట్లున్నదండి. ఇట్లా ఈ రకంగా ఉన్నది. మాకు సెంటు భూమి లేదు, రెక్కలు ఆడితేనే బువ్వ. ఈ రోడ్డు ప్రాంతం గురించి ఇగో ఈ చెట్ల మీద కాయ కూడా అది చూడండి, చెట్లు ఎట్లున్నాయి, ఇండ్లు ఎట్లున్నాయి. ఇంట్లో నడుస్తా అంటే దుమ్ము పడతాంది. అవుతుంది మాకు.
ఇది ఎదుర కాలనీ సార్, వ్యవసాయం ముసలి నేను. ఇది భూమి నాదే. 2 ఎకరాలు ఉంటుంది సార్. ఆ 2 ఎకరాలు నేను నష్టపోయినట్టు సార్.
2 ఎకరాలు నష్టపెట్టానా?
వ్యవసాయం ముసలి.
Okay, okay.
వల్ల మేము రోగాలు వచ్చి ఇట్లా ఇబ్బంది పడి ఇట్లా బతకడం ఎందుకు?
రోజు వస్తువుల మీద దుమ్ము ఏమైనా పడుతుందా?
పడతాను సార్.
మీ బట్టలు ఉతుక్కున్నప్పుడు కానీ?
అవి వాటర్ పడితే వాటర్ రెండు గోళాలు కడిగాను.
వాటర్ పడితే?
అన్నిటి మీద ఈ ఉతికారేసుకున్నా, ఇవి కట్టుకున్నా కానీ దురదలు వస్తాయి. అవి చిల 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 కుట్టి ఆ దుమ్ము పడి
దులిపి తాళం కానీ మళ్ళీ దుమ్ము పడి తెల్లవారు.
మేము ఇల్లు శుభ్రం చేసుకుందా అన్న మళ్ళీ కాసి ఆడిపోతే ఇంట్లో అడుగులు పడతాను, మన రోడ్డు మీద పడ్డట్టు పడతాను ఆ దుమ్ము అంతా ఇళ్ళల్లో.
సార్ మరి.
మాకు ఇళ్ళల్లో ఏ ఉండేటందుకు కూడా అవకాశం లేదు. పండుకుంటానో లేతానో అది దేవునికి తెలుస్తాను. ఇక మీ
దీనంతటికి కారణం ఏంటంటారమ్మా?
కారణం అంటే దుమ్ము.
దుమ్మేనండి, రోడ్డు దుమ్మే మాకు బాగా.
అయితే చెప్పుండి. అగో పూత కూడా మా దుబ్బ చూడు. ఏం దిక్కు ధ్యానం లేదు, ఏది లేదు మాకు, అడ్డం లేదు, నిలువు లేదు. పెసరెంట్లు అయితే ఉంటాం ఆ టయానికి. ఏం లేదు మాకు. చూడు కడిగిపోద్ది. ఏమో తండ్రి, ఇక మీరైతే ఏదో.
ఇలా ఎందుకు కట్టుకున్నారమ్మా? దుమ్ము వస్తుందా? ఎట్లా రోజు దుమ్ము వచ్చే పరిస్థితి? దీనివల్ల మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఇగో మీకు ఆ ఉల్లిపాయలు చూడండి, ఎంత భయంకరమైన దుమ్ము పడిందో. ఉల్లిపాయల మీద దుమ్మే ఉంది, వాటర్ can మీద దుమ్మే ఉంది. ఇది చూస్తుంటే ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే మొత్తం కూడా ఏ ప్రతి వస్తువు మీద కూడా దుమ్ము పడి అలా పరిస్థితి. ఇలాంటి వస్తువులు వీళ్ళు తింటున్నారు. వీళ్ళు తినే వస్తువులు కూడా వీళ్ళు ఇలా ఈ పరిస్థితి అలాంటిది. ఇక్కడ వేరే మార్గంలో ఈ ప్రాంతంలో ఎటువంటి దుకాణాలు ఏమి లేకపోవటం, అలాగే ఈ ప్రాంతంలో ఇసుక ర్యాంపులు ఎక్కువగా ఉండటంతో వీళ్ళు తినే పరిస్థితి కూడా, తినే వస్తువులు, తాగే వాటి మీద, అన్నిటి మీద దుమ్ముతో.